త్వరగా వినిపించవమ్మా.
అవునా తల్లి? అంటే నా సవిస్తారం చెప్తాను విను తల్లి.
అమ్మా, పూర్వకాలం అంటే జరిగిపోయిన కాలమున ఓహో, రాక్షసులు, దేవతలు, మునులు అంటే పాల సముద్రం పడి చిరిగినప్పుడు
పూర్వకాలమున జరిగిపోయిన కాలమున ఆ పాల సముద్రములో రాక్షసులు మునులు కోలాహలం చేసినప్పుడు చిలికినప్పుడు ఆ పాల సముద్రంలో ఒక దామర పుష్పం జన్మించానమ్మా నేను.
చూడమ్మా, అక్కడ తామర సముద్రంలో తామర పుష్పంలో జన్మించావు కాబట్టి మీ తండ్రి పేరుమా?
అవునమ్మాయి. నా తండ్రి పేరు వచ్చేసి సముద్రుడు అమ్మాయి.
అంటే సముద్రం వల్ల జన్మించావు కాబట్టి సముద్రం మీ తండ్రి.
అవునమ్మా.
మీ తల్లి పేరుమా?
నా తల్లి పేరు వచ్చేసి కావేరి కృష్ణమ్మ అంటారు తల్లి.
కావేరి కృష్ణమ్మ మీ తల్లి.
అవును.
సముద్రుడు మీ తండ్రి.
అవునమ్మాయి.
సముద్రునికి కావేరి కృష్ణమ్మకి జన్మించావే, నీ పేరేమమ్మా?
నా పేరు చెప్పాలంటే
చూడమ్మా, నీ పేరు చెప్పాలంటే ముందుగా నీ భర్త పేరు చెప్తే వాళ్ళ ఆయన భార్య అమ్మ అంతా అర్థమవుతుందమ్మా.
నా మొగుని పేరు చెప్పాలనా?
అవును,
ఎట్లా మొగుని పేరు చెప్పేది?
ఎట్లా అంటే నోటితో చెప్పాలి.
నాకు చాలా సిగ్గమ్మా.
సిగ్గు చిన్నప్పుడు పోయిందిలే, ఈ వయసులో ఏం సిగ్గుమా?
ఎట్లమ్మా పోటీ మొగుని పేరు చెప్తావా?
మొగుని పేరు చెప్పదులే, ఆయన పేరు చెప్పు పని, ఆయన పేరు చెప్పు.
అంటే నా మొగుని పేరు చెప్తా నాకేం భయమమ్మా, నాకేం సిగ్గు?
అంతే కదా మరి, సిగ్గు పెగ్గు బదిలే చెప్పుమా.
అయినను నా భర్త పేరు వచ్చేసి ఆ దేవతలకే దేవుడైనా ఆ లక్ష్మీ నరసింహ స్వామి.
నీ భర్త పేరు వచ్చి దేవతలకే దేవుడైనా ఓహో,
ఆది మహావిష్ణు నా భర్త.
ఆది మహావిష్ణువు నీ భర్త.
అవునమ్మాయి.
ఆది మహావిష్ణువు నీ భర్త అయినప్పుడు నీ పేరమ్మా?
నా పేరా?
అవును, వచ్చి ఆహా, అంటే ప్రస్తుతానికి
నా పేరు వచ్చేసి ఇప్పటికి మాత్రమే, ప్రస్తుతానికి మాత్రము ఆది మహాలక్ష్మి అంటారమ్మాయి.
చూడమ్మా, ఆది మహావిష్ణువు వారి ఆది మహాలక్ష్మి ఎంత సౌఖ్యంగా మీ రాశి ఫలాలు కలిచాయమ్మా.
బాగుంది కదా?
అమ్మా, ఆ చీరకు జాకెట్ కట్ట కలిసినాయో అట్లా మీ పేరు ఫలాలు కూడా అంత సౌఖ్యంగా కలిసినాయమ్మా.
బాగా తెలిసినయ్యా.
చూడమ్మా, ఇప్పటికి మాత్రము ప్రస్తుతానికి అన్నావే, మళ్ళీ మిగతా డబ్బులంతా ఏమని పిలుస్తారు?
అవునమ్మాయి. మిగతా డప్పుడల్లా 10 రకములుగా, 10 విధాలుగా, 10 నామదేవత పిలుస్తారు నా పేర్లు.
అవును, ఆహా, పలు విధాలుగా అమ్మా. పలు విధాలంటే ఏమిటి, పది రకాలంటే ఏమిటి, పలు మాటలంటే ఏమిటో నాకు అర్థం కాలేదమ్మా.
అవునమ్మా. అర్థం కాలేదా?
ఒక మనిషికి ఒక పేరు ఉంటుంది, 10 పేర్లు పెట్టుకున్నామంటే 10 మంది మొగుళ్ళు ఏమన్నా?
అవును. నోరు
ఒక మొగుడుకు ఒక పేరు, రెండో మొగుడుకు రెండో పేరు, మూడో మొగుడుకు మూడో పేరు, అట్లేమన్నా?
సరేమని అలా కాదువే. నా భర్త దేవతలుగా దేవుడైనా ఆ లక్ష్మీ నరసింహస్వామి అవతార పురుషుడమ్మా.
అవతార పురుషుడు.
అవును.
ఓహో, యుగ యుగానికి అవతారం మార్చుకుంటూ వాడిని పోతూ ఉంటే
ఒక యుగానికి వచ్చి ఒక అవతారం మారుస్తూ వెళుతూ ఉంటాడు.
నువ్వు వెనకంటే అవతారాలు మార్చుకుంటూ వాడిని వెనకంటే పోతాను.
నా భర్తకు భార్య ఎవరు కాకూడదు, నా భర్తకు నేను భార్య కావాలని,
అవునులే, ఎవరన్నా మధ్యలో చూస్తే నీకు చాలా దురత, పాపం ఎక్కువ.
అందుకోసమే నా భర్తకు నేను భార్య కావాలని నా భర్త అవతారం మారుస్తూ వెళుతూ ఉంటే నేను కూడా నా భర్తకు వెళుతూ ఉన్నా.
అవునులే, మధ్యలో ఎవరిని దూరనీయకుండా దిగుయానమని అతుకుతా పోతాడు.
అవునమ్మాయి, అవును, అవునమ్మాయి.
చూడమ్మా, అవతారాలు మార్చుకుపోతున్నావు అంటావు, 10 రకాలుగా 10 పేర్లు అన్నావు, అవేవో విన్నవించవమ్మా.
అమ్మాయి అలా చెప్తే విను. దేవి నే లక్ష్మి, దేవి నే వయమ్మ, దేవి నే లక్ష్మి, దేవి నే దేవి లక్ష్మీనమ్మ, ఎరుని
బారానమ్మా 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 బారానమ్మా
పిల్లకు ఫలము ఇచ్చే దేవి నే లక్ష్మి, దేవి నే వయమ్మ. అమ్మాయి
ఏమ్మా
ఇంకా చెప్తా విను తల్లి,
దేవే చెప్పినా వంగ రెండే చెప్పమ్మా.
చెప్తా విను తల్లి. కలిగి నే నరహరి కలుగానే
తెలుగానే
కలిగి రోగి
మాధోరంబో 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 మాధోరంబో
నమ్మినా దానిదమ్మా. అమ్మాయి
అవునమ్మా,
అంతేకా తల్లి.
ఇప్పుడు మదరికి చెప్పిన ఇంకోటి చెప్పమ్మా.
ఇంటినే మనులా
మరలా
ఇంటినే మనులా
పంటేనవయమ్మా.
ఇంటిలో నారి విరులా
రాడో జోరాగా రాడో జోరాగా రాడో జోరాగా రాడో జోరాగా రాడో జోరాగా
జనులకు ఫలము ఇచ్చే నమ్మినా దానిదమ్మా.
అమ్మా.
ఇంకా చెప్తాను తల్లి.
చెప్పమ్మా.
బాబానే నరహరి ప్రేమానే వయం, బాబానే నరహరి ప్రేమానే వయం,
ప్రేమానయమ్మ
బాబాలో భద్రాదేవి దేవుని భార్యానమ్మ, దేవుని.
భార్యానమ్మ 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 భార్యానమ్మ.
అమ్మాయి తెలియమని రావే.
ఏమమ్మా? చూడమ్మా, నువ్వు పాటలతో చెప్తావు ఎగిరి డాన్స్ చేసి.
అవునమ్మా,
పాట రూపంగా చెప్తే ఎవరికి అర్థం కాల.
అర్థం కాదు కదా.
వచన కావ్యంగా అంటే మాటలతో చెప్తే భక్తులకందరికీ అర్థమవుతుందమ్మా.
మాటతో చెప్తే అర్థమవుతుంటావా?
అవును.
అలా చెప్తాను చెప్తాలి.
చెప్పమ్మా.
నా పేరు వచ్చేసి
నీ పేరు వచ్చేసి ధనలక్ష్మి, ధన సంపద లక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, సంతాన లక్ష్మి, వరలక్ష్మి, లోలక్ష్మి, భూలక్ష్మి.
ధనలక్ష్మి, ధన సంపద లక్ష్మి, సౌభాగ్య లక్ష్మి, సంతాన లక్ష్మి, వరలక్ష్మి, లోలక్ష్మి, భూలక్ష్మి, గజలక్ష్మి అంటారమ్మా.
ఓ అమ్మా, గట్టి అంటుకుంటే పెరుక్కునే లక్ష్మినా?
అమ్మాయి
ఆ మాట చెప్పండి, నేను రానే రానమ్మా నీ దగ్గరికి.
గచ్చి కాదే
గజ్జి అంటుకున్నది అన్నావే, ముందే చెప్పింటాను మా గజ్జి నా దగ్గర రావద్దని.
తెలియమని, గజ్జి కాదు,
ఏమ్మా?
గజలక్ష్మి అంటే గజములనగా ఏనుగులు.
ఓహో,
ఆ పాలసముద్రంలో జన్మించాను కదా, ఆ తామర పుష్పం జన్మించినప్పుడు ఇటువైపు ఒక ఏనుగు, ఇటువైపు ఒక ఏనుగు ఉన్నాయమ్మా.
ఆ జన్మించావు నువ్వు పుట్టినప్పుడు. ఆహా.
రెండు ఏనుగుల మధ్య పుట్టాను కాబట్టి.